గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో మనం హోమ్ రూల్ ఉద్యమం గురించి చర్చించుకున్నాం. ఇవాళ దాని కంటిన్యూషన్ టాపిక్ అండి, విదేశాల్లో హోమ్ రూల్ ఉద్యమం, దాని ప్రభావం. విదేశాల్లో హోమ్ రూల్ ఉద్యమం, విదేశాల్లో హోమ్ రూల్ ఉద్యమం దాని యొక్క ఫలితాలు ఏంటి ఒకసారి ఒక ఈ చిన్న వీడియోలో ఒకసారి చూద్దాం. నెంబర్ వన్ అండి, కెనడా, ఆస్ట్రేలియాలో హోమ్ రూల్ ఉద్యమం జరిగింది. హోమ్ రూల్ ఉద్యమం జరిగింది. న్యూయార్క్ అంటే అమెరికాలో, న్యూయార్క్లో ఇండియన్ హోమ్ రూల్ లీగ్ ఉద్యమం జరిగింది. ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవాలండి. ఇండియన్ హోమ్ రూల్ లీగ్ ఉద్యమం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు లాలా లజపతి రాయ్, బాగా గుర్తుపెట్టుకోవాలండి, లాలా లజపతి రాయ్, అలాగే కేడి శాస్త్రి, కేడి శాస్త్రి, వీళ్ళు విదేశాల్లో హోమ్ రూల్ ఉద్యమం చేశారు. అలాగే మరొక కీలకమైన వ్యక్తి పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది మే వరకు న్యూయార్క్లో హోమ్ రూల్ ఉద్యమం గురించి, ఉద్యమాల గురించి సభల్లో సమావేశంలో పాల్గొన్న వ్యక్తి ఎవరంటే తిలక్. వీటిని బాగా గుర్తుపెట్టుకోవాలండి. తిలక్ అనే వ్యక్తి హోమ్ రూల్ ఉద్యమాల్లో పాల్గొన్నాడు న్యూయార్క్లో. ఈ సందర్భంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది మే వరకు తిలక్ గారు. ఇందుకు ఈ హోమ్ రూల్ ఉద్యమం విదేశాల్లో జరిగింది కదా, దీని యొక్క ప్రధాన కాన్సెప్ట్ ఏంటి అంటే లక్ష్యం ఏంటి అంటే నెంబర్ వన్ అండి, జాతీయవాదులు, కాంగ్రెస్ నాయకులు, ముస్లిం లీగ్ అందరూ కలిసి పోరాటం చేశారు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి, లక్ష్యాలు. విదేశాల్లో జరిగిన లక్ష్యాల్లో మనకి జాతీయవాదులు, కాంగ్రెస్ నాయకులు, ముస్లిం లీగ్ నాయకులు అందరూ కలిసి పోరాటం చేశారు. రెండవది, ఈ ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యంలో పంతొమ్మిది వందల పదిహేడు మాంటెగ్ చేమ్స్ఫర్డ్ చట్టం ప్రకారం భారతీయులకు కొంచెం ప్రాధాన్యత కల్పించడం జరిగింది. అందుకని దీన్ని ఆగస్టు ప్రకటన అంటారు. ఆగస్టు ఇరవై జరిగింది కదండి, ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటెగ్ చేమ్స్ఫర్డ్ చట్టం ఆగస్టు ప్రకటన అనేసి అంటారు. అలాగే పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం పరిపాలన విభాగంలో కొంతవరకు భారతీయులకు ప్రాధాన్యత కల్పించడం జరిగింది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. పరిపాలనా విభాగంలో, బ్రిటిష్ పరిపాలనా విభాగంలో, పరిపాలనా విభాగంలో కొంతవరకు భారతీయులకు ప్రాధాన్యత కల్పించింది. అలాగే హోమ్ రూల్ ఉద్యమాన్ని గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మార్టిన్ జేమ్స్ ఫార్డ్. ఏమంటే శివుడు సతీని యాభై రెండు ముక్కలు చేశాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఒక స్టేట్మెంట్. శివుడు సతీని యాభై రెండు ముక్కలు చేశాడు, తర్వాత శివునికి యాభై రెండు మంది సతులు కనిపించారు అని చెప్పి హోమ్ రూల్ ఉద్యమాన్ని గురించి స్టేట్మెంట్ చేశారు మార్టిన్ జేమ్స్ ఫార్డ్. ఇలాంటివి మనకు పోటీ పరీక్షలు అడుగుతున్నారండి. సో ఇవి మనకి ఈ హోమ్ రూల్ ఉద్యమాన్ని గురించి కొన్ని సందర్భాల్లో సంఘటనలు చెప్పుకున్నాం. నెక్స్ట్ వీడియో మనకి గాంధీ యుగం స్టార్ట్ అవుతుంది, పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా. ఈ గాంధీ యుగంలో ఉన్న అంశాలంటే చర్చించుకుంటాం. సో ఇందాక అండి పర్టికులర్లీ ఏపీ సెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళ హిస్టరీ నేను డైలీ.